ఇప్పుడే అందిన వార్త, ఈ ఎయిర్పోర్ట్లో బాంబు సంబంధించి కాల్ అయితే రావడం జరిగింది. తనిఖీలు చేస్తున్న స్క్వాడ్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముంబై విమానాశ్రయానికి బాంబు బెదిరింపు కాల్ అయితే రావడం జరిగింది. వివరాలు చూస్తే ముంబై సహార్ విమానాశ్రయానికి ఎయిర్పోర్ట్కి సంబంధించి బాంబు బెదిరింపు కాల్ వచ్చినట్లు అధికార వర్గాలు తెలిపాయి. అజ్ఞాత వ్యక్తి ఒకరు ఇండిగో విమానంలో బాంబు పెట్టామని, ఆ విమానాన్ని పేల్చేస్తామని హెచ్చరించినట్లు పేర్కొన్నారు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా ఇండియన్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్ పేరుతో తొమ్మిది ఉగ్ర ఉగ్రస్థావరాలను మిసైళ్లతో పేల్చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామునే అందరికీ గీత ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తూ ఉన్నాయి. భారత ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ మెరుపు దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు మరణించినట్లయితే తెలుస్తోంది. ఈ క్రమంలో ముంబై విమానాశ్రయం హాట్ లైన్కు బాంబు బెదిరింపు ఫోన్ కాల్ రావడం ఇప్పుడు కలకలం రేపింది. భారత్ మెరుపు దాడులపై ప్రతీకారం తీర్చుకుంటామని పాక్ ఓపెన్గా చెప్పగా ఏ క్షణం ఏం జరుగుతుందోనని సర్వత్రా ఆందోళన నెలకొంది. ఇక బాంబు బెదిరింపు కాల్ నేపథ్యంలో విమానాశ్రయ సిబ్బంది, భద్రతా అధికారులు అప్రమత్తమయ్యారు. విమానాశ్రయం మొత్తం బాంబు స్క్వాడ్తో తనిఖీలు చేస్తున్నారు. ప్రయాణికుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని భద్రతా సంస్థలు విమానాలు సంబంధించి ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నాయి. ఇప్పటి వరకు అనుమానాస్పద వస్తువులు ఏమీ కనిపించలేదని అయితే అధికారులు తెలిపారు. అయినప్పటికీ స్క్వాడ్ సంబంధించి తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి.